కూటస్థ బ్రహ్మ నిరసన ఆరు. అంబుధిని అలలు రీతిగా కుంభినియై జగముగలిగే అంబుధి అనగా గంభీరములేటికి అంబుది జ్ఞానంబు అలలు జ్ఞానమౌగదరా. అంబుధి అలలు కుంభిని చులురా గంభీరమై దోచు హంబీజమే సుమ్మి. గంభీరమై దోచు హంబీజమే సుమ్మి. హంబీజమణగిన అంత బయలుండు. అంతటున్నది వింతగానిది చింతనలో నౌన దెల్పుము. చింతన చేసేటి నిన్నే దృంచు సద్గురు సేవ చేసిన అలలు జ్ఞానమౌగదరా. అంబుధి అలలు కుంభిని చులురా.
అంబుదిని అలలు రీతిగా కుంభిని అయి జగము గలిగే అంబుది అనగా గంభీరములేటికి ఏ అంబుది జ్ఞానంబు అలలో జ్ఞానమో గదరా. అంబుది అలలో కుంభిని చులురా గంభీరమై దోచు హంబీజమే సుమ్మి. హంబీజమనగిన అంత బయలుండును అంతటున్నది వింతగా నిధి చింతలో నవున తెలుపుము. చింతన చేసేటి నిన్నే దృంచు సద్గురు సేవ చేసిన అలలో జ్ఞానమౌగదారా అంబుది అలలో కుంభిని చులురా.
జై నిజ గురుభ్యో నమ. మహాద్వైత కేసరి మిత్ర కందార్థముల యందు కూటస్థ బ్రహ్మ నిరసన ప్రకరణంలో ఈరోజు మనం చివరి కందార్థం అనగా ఆరవ కందార్థం. నాయనా శిష్య, ఇంకో విషయం చెప్తానయ్యా. ఇది ఎలా తోపింపబడుతున్నది అనేటువంటి విషయం ఈ కూటస్థ బ్రహ్మ ఇది నీకు తెలియచేస్తూ నిరసన కావిస్తూ ఉన్నాను. అంబుధిని అలలు రీతిగా కుంభిని అయి జగముగలియే. అంబుధిని అలలు రీతిగా కుంభిని అయి ఈ జగత్తు కలుగుతూ ఉన్నది. అంబుధిలో అలలు ఎక్కడున్నాయి? అంబుదికి వెలుపల తీరంలో ఉన్నాయి అలలు. తీరాన్ని దాటి వెళ్ళినట్లయితే అలలు లేవు. తీరంలో మాత్రమే ఈ అలలు జడిపిస్తూ ఉన్నాయి. తద్విధానంగా ఈ అచలము అనేటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో దానిలో అది అవ్యక్తంగా ఉండి మూల ప్రకృతిగా దానిలో ఎలాంటి చలన గుణం లేదు. అందుకే అక్కడ ఆత్మ కదలని స్థితిలో ఉన్నది. అయితే ఎక్కడ కదులుతూ ఉన్నది ఇది? వ్యక్తమైనప్పుడు అంబుధిలో అలలు ఎలా నీకు తీరంలో ఆ చెలేలి కట్ట దగ్గర నీవు దర్శిస్తూ ఉన్నావో తద్విధానంగానే దీనిలో చలనం అనేది వచ్చినప్పుడు మాత్రమే ఇది వ్యక్తమవుతూ ఉన్నది, త్రిగుణాత్మికమైనటువంటి చేతనాత్మక శక్తి అవుతూ ఉన్నది. ఆ అలల రీతిగా కుంభిని అయి జగము కలిగే ఈ భూమి అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అలా ఏర్పడి జగత్తు కలిగింది అంటున్నాడు. అయితే కారణం, ఈ అలలకు కారణం అంబుది కాదు. ఈ అలలు వాటంతట అవే ఈ సంకల్పము అనేటువంటి వాయు చలనం ఏదైతే ఉన్నదో దాని ద్వారా కలిగింది. అలానే అనాది నిర్వికల్ప పరిపూర్ణ పరబాహ్యంలో అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన మాత్రమే ఏర్పడినటువంటిదే ఈ నీవు నేను అనేటువంటి ఈ ఎరుక. అలా కలిగినది ఈ కుంభిని జగము. అంబుది అనగా గంభీరములేటికి ఈ అంబుది జ్ఞానంబు అలలు జ్ఞానమౌ గదరా. అంబుది అనగా గంభీరము లేటికి అంటే ఇక్కడ ఈ అంబుది అనేది పరిపూర్ణమునకు సంబంధించినటువంటి విషయం కాదు. ఇక్కడ మనం తీసుకోవలసినది చలనరహితమైనటువంటి స్థితిలో తీసుకోవాలి. అంబుది జ్ఞానంబు అలలు జ్ఞానమవు కదరా. ఈ అంబుదే జ్ఞానం అంటే ఈ ఆత్మ, ఈ కూటస్థమే, ఈ కూటస్థ బ్రహ్మమే తెలివి, ఈ కూటస్థ బ్రహ్మమే జ్ఞానము కూడా. ఈ కూటస్థ బ్రహ్మమే తెలివిగాను ఉన్నది, జ్ఞానముగాను ఉన్నది. ఎలా? అంబుదే అది సముద్రముగాను ఉన్నది, అలలుగాను ఉన్నది. అలలు వేరే, సముద్రము వేరే కాదు. అంబుది అలలు కుంభిని చులురా. ఈ అంబుది అలలు ఏమో ఏమై ఉన్నాయి? ఇవి కుంభిని అలానే జగత్తుగా ఉన్నాయి. ఈ నీచులు అనబడేటువంటిది ఏంది? జనించి గతించేటువంటి జగత్తే. అయితే అది అంబుది అంబుదికి వేరేగా ఉన్నదా? కాదు. గంభీరమైదోచు హంబీజమే సుమ్మి హంబీజమణగిన అంత బయలుండు. గంభీరమై ఏం తోస్తూ ఉన్నది? హంబీజము అంటే నేను అని. ఈ అహం బీజమే తోస్తూ ఉన్నది, గంభీరమై తోస్తూ ఉన్నది. హంబీజమణిగిన ఈ హంబీజమనబడేటువంటి అహం పదార్థము ఏదైతే ఉన్నదో అది రహితమైనప్పుడు లేక గురుమేల్కలో అణిగినప్పుడు ఏమున్నది? అంతా బయలై ఉన్నది. అది అంతా బయలయ్యే ఉన్నది. అది క్రొత్తగా అయ్యేదేమీ కాదు. దానిలో లేకనే తోచినటువంటి ఈ హంబీజం అనేది అణగాలి. ఆ అణిగేందుకే ఈ పరిపూర్ణ బోధ.
అంతటున్నది వింతగానిది చింతనలో నౌన తెలుపుము. అంతటున్నది వింతగానిది చింతనలో నౌన తెలుపుము. చింతన చేసేటి నిన్నే దృంచు సద్గురు సేవ చేసిన జ్ఞానమౌ గదరా. అంతటున్నది వింతగానిది, వింతలు చేయనటువంటిది అంతా ఉన్నది. ములుగురుచు రవ్వంత కూడా సందు లేక ఏదైతే నిండి నివిడీకృతమై సర్వకాలముల ఎందు సకల వస్తువుల ఎందు సమస్త దేవతల ఎందు సమస్త దేశముల ఎందు ఏదైతే ఎడతెగక ఉన్నదో అది అంతటా ఉన్నది. చింతనలోనవున తెలుపుము. అది నీ చింతనకు అందుతుందా? నీ చింతనకు సాధ్యమవుతుందా? పరిపూర్ణం సాధ్యం కాదది. నువ్వు చింతన చేసేదానికి వీలు కాదది. చింతన చేసేటి నిన్నే దృంచు. చింతన చేస్తూ ఉన్నదేది? ఈ హంబీజమైనటువంటి నిన్ను నీవు. చింతనికి మూలమేది నీవే, వింతల మూలమేది నీవే, భ్రాంతి పట్టణమేది నీవే. అది అంతటా ఉన్న దానిని కానరాదు, వింతలు లేనటువంటి దానిని కానరాదు. చింతన చేసేటి నిన్నే త్రుంచు. ఏది ఏది త్రుంచుతుంది? సద్గురు సేవలో నీవు లేకుండా పోతావు, నీ చింత తీరిపోతుంది అక్కడ, నీ కథ సుఖాంతమవుతుంది, నీ మాయల మల్లి కథ అక్కడతో లేనిదవుతుంది. జ్ఞానమవు కదరా అంబుది అలలు కుంభీ నీచులురా అని మనకు చక్కని దిశానిర్దేశం చేశారు. తర్వాయి పదవ ప్రకరణం మత నిరసన రేపటి నుండి ముచ్చరించుకుందాం. జై గురుదేవా.